Welcome to Manam T V. నేను మీ ధనరాజ్. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే మా సీనియర్ జర్నలిస్ట్ రాఘవ్ గారు ఉన్నారు. సార్ నమస్కారం. ఇప్పుడు రఘురామ కృష్ణంరాజు కేసు ఏదైతే ఉందో ఆ కేసులో జగన్ లండన్ నుంచి వచ్చిన తర్వాత జైలుకి వెళ్ళడం అయితే కన్ఫర్మ్ అంటున్నారు. దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ఖచ్చితంగా ధనరాజ్, ఎందుకంటే రఘురామకృష్ణరాజు గతంలో ఎంపీ కింద ఆయన చేశారు. ప్రస్తుతం ఉండి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నారు. అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ కింద కూడా ఆయన పనిచేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే రఘురామకృష్ణరాజు సొంత పార్టీలో ఉన్నా సరే అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు గత ప్రభుత్వంలో.
అవును
ఎందుకంటే జగన్ అనే ఒక వ్యక్తి, అతను ఒక నియంత అని కూడా అంటూ ఉంటారు. అతను నియంత కింద పరిపాలించడం వల్ల అతను సొంత ఎంపీనే అతి దారుణంగా అతి కిరాతకంగా కేసులు పెట్టడం, అదేవిధంగా కొట్టడం.
అవును
కేవలం రఘురామకృష్ణరాజు మీద ఏ కేసు పెట్టారంటే దేశద్రోహం కేసు పెట్టారు.
అవును
అది యాక్చువల్గా ఒక టెర్రరిస్టులు, ఒక దారుణమైన పనిచేసే వ్యక్తుల మీదే ఆ సెక్షన్ అనేది పనిచేస్తుంది. అయితే దానికి భిన్నంగా జగన్ సొంత ఎంపీ మీదే, అతను వైసీపీ ఎంపీ, వైసీపీ గురించి
అవును ఫస్ట్ వైసీపీ నుంచి తర్వాత తెలుగుదేశంలోకి అయితే అవును అవును
తెలుగుదేశంలోకి ఇప్పుడు వచ్చారు. గతంలో అతను వైసీపీ ఎంపీ కింద ఐదేళ్ళు కంటిన్యూ అయ్యారు. అయితే ఒక సంవత్సరం తర్వాత జగన్కిను రఘురామకృష్ణరాజుకి పడలేదు. ఎందుకని పడలేదు అంటే జగన్ అనే వ్యక్తి ఒక నియంత, అతను కనీసం సొంత ఎంపీలకి ఎమ్మెల్యేలకి కనీసం అపాయింట్మెంట్ ఇవ్వడు. అతను అనేక విధాలుగా అతను అనేక విధాలుగా రఘురామకృష్ణరాజుని ఇబ్బంది పెట్టడం, దాంతో రఘురామకృష్ణరాజు బరస్ట్ అయ్యాడు. రఘురామకృష్ణరాజు క్యారెక్టర్ ఏంటంటే రఘురామకృష్ణరాజు బానిస కింద ఎవరి దగ్గర ఉండరు.
అవును
అతను ఒక ఇండివిజువాలిటీ, అతనికి గౌరవం ఎలా ఇవ్వాలో, అతను ఏ విధంగా ఉండాలో అతనికి చాలా బాగా తెలుసు. అతను ఆ విధమైన భావాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా జగన్ని వ్యతిరేకించాడు, జగన్ని పోరాడాడు. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు ఉన్న ప్రస్తుత పార్టీల కన్నా ఫస్ట్ ప్రతిపక్షం కింద జ జగన్ మీద చాలా ఎక్కువగా పోరాడిన వ్యక్తుల్లో ఎవరంటే ప్రథమంగా రఘురామకృష్ణరాజు అని చెప్పాలి. ఎందుకంటే రఘురామకృష్ణరాజు వ్యతిరేకించినట్టుగా జగన్ని ఎవరు కూడా అన్ని మాటలైతే ఎవరు ఇప్పుడు దాకా ఏ రాజకీయ నాయకుడు అన్నారు.
అవును
అటువంటి రఘురామకృష్ణరాజుని దేశద్రోహం కేసు పెట్టి లోపల పెట్టడం, సిఐడి పోలీసుల చేత కొట్టించడం, ఎవరైతే విజయపాల్ కానీ వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో జగన్ కూడా ఏత్రీకరణ చేర్చారు.
అవును
అయితే ఇప్పుడు కేసు నడుస్తుంది. ఈ కేసుతో కాకుండా జగన్ బెయిల్ రద్దు అవ్వాలి, ఆర్థిక నేరాల్లో ఏదైతే జగన్ ఉన్నాడో ఆ జగన్ కేసులు కూడా ఖచ్చితంగా దాంట్లో బెయిల్ రద్దు అవ్వాలని కూడా రఘురామకృష్ణరాజు పిటిషన్ చేశాడు.
అవును మొన్న పిటిషన్ కూడా చేశారు.
ఆ పిటిషన్ కూడా ఇప్పుడు హీరింగ్కి వచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే పన్నెండేళ్ల నుంచి ఆర్థిక నేరాల్లో నడుస్తుంది, ఇప్పుడు హీరింగ్కి వచ్చే పరిస్థితి ఉంది. ప్రధానంగా జగన్ ప్రస్తుతం లండన్లో ఉన్నారు, అతని కూతురులతో గడపడం జరుగుతుంది. అయితే ఈ నెల
అంటే ఇంకొక వార్త ఏమొస్తుందంటే లండన్ తన కూతురు దగ్గర కాదు, తను ఒక బిజినెస్ పర్పస్ గురించి లండన్ వెళ్ళడం అయితే జరిగిందని బయట టాక్ అయితే వస్తుంది. దాని గురించి ఏమైనా మీరు?
కరెక్ట్ అవ్వచ్చు. ఎందుకంటే గతంలో కూడా గతంలో కూడా జగన్ అనేక సార్లు లండన్ వెళ్ళారు. లండన్ వెళ్ళడం కాకుండా లండన్లో కూతురు ఎలక్షన్ ముందు వెళ్ళడం, లండన్ వెళ్ళడం జరిగింది. ఎలక్షన్ ముందు కూడా. ఎందుకని ఎలక్షన్ తన కూతురు దగ్గరికి వెళ్తానని ఎప్పుడు పిటిషన్ పెడతా ఉంటారు.
అవును.
ఎందుకంటే ఆయన ఖచ్చితంగా పిటిషన్ పెట్టకపోతే ఆయన్ని విదేశాలకు వెళ్ళనివ్వరు, ఫ్లైట్ ఎక్కనివ్వరు. ఎందుకంటే అతను ప్రస్తుతం ఆర్థిక నేరాలు ఎదుర్కొంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా అతను అప్పీల్ చేసుకోవాలి. అప్పీల్ చేసి కోర్టు పర్మిషన్ ఇస్తే కానీ విదేశాలకు వెళ్ళే పరిస్థితి ఉండదు.
ఇంకొకటి ఏంటంటే సార్, నాకు కోర్టులోనే తను అంటే తనతో పాటు ఒక డిఎస్పి హోదాలో ఉన్న వ్యక్తి ఒక వ్యక్తి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది ఎవరైనా సరే. సో తను ఒక డిఎస్పి భాషను మాత్రమే కావాలని కోరుకున్నాడు. ఇంతమంది అంటే కోర్టు పనాల వాళ్ళని తీసుకెళ్ళని చెప్తే వాళ్ళు వద్దు, నాకు నాకు డిఎస్పి భాషనే కావాలని అన్నాడు. సో దా డిఎస్పి భాషకి జగన్కి ఉన్న సంబంధం ఏమంటారు?
ఆ భాష అనే అతను అనంతపురం బెటాలియన్లో అతను బ్యాచ్లో పనిచేశాడు. అనంతపురం అంటే జగన్కి కొంచెం అత్యంత సన్నిహితమైన ప్రాంతాలు అవన్నీ.
ఓకే. అవును,
జగన్ క్యారెక్టర్ ఏంటంటే అతను ఒక వ్యక్తిని నమ్మితే అతను అతని గురించి ఏదైనా చేస్తాడు, అతను ఆ టైప్ మెంటాలిటీ.
కోసం ఎంత దూరమైనా వెళ్తాడు.
అందుకని అతను జగన్ అక్కడికి వెళ్ళి గతంలో ఏం చేశాడో ప్రధానంగా అతనికి కూడా తెలిసి ఉండొచ్చు. అతనికి తెలిస్తే ఇప్పుడు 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 కూడా అతన్నే తీసుకెళ్తే అతనికి ఇబ్బంది ఉండకుండా ఉండొచ్చు. గతంలో కూడా ఇదే రకంగా ఆయన అనేకసార్లు లండన్ వెళ్ళి రావడం జరిగింది. అప్పుడు అయితే అప్పుడు ఏం జరిగిందంటే అప్పుడు వాళ్ళ పిల్లలు ఇక్కడే ఉన్నారు. వాళ్ళ పిల్లలు ఇక్కడే ఉన్నా సరే వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వస్తున్న ఎలక్షన్ ఎలక్షన్కి రావాలి, వచ్చి ఓటేశారు కూడా. ఆ ఓటేసే ముందు కూడా ఈయన అక్కడికి వెళ్ళి లండన్ వెళ్ళడంతో అందరికీ కొన్ని అనుమానాలు వచ్చి కొంతమంది రకరకాలుగా చెప్తూ ఉంటారు, ఆ జగన్ వేరే బ్లాక్ మనీని అక్కడ వైట్ చేసుకోవడానికి వెళ్ళారని రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే దాంట్లో నిజం ఏ రకంగా ఉన్నా అతను ఆర్థిక నేరగాడు అని అయితే ఇప్పుడు ప్రస్తుతం కొన్ని కేసుల్లో అయితే కూడా అతను ముద్దాయిగా ఉండడం జరిగింది.
అవును.
ఆర్థిక నేరాల్లో అతను ఆల్రెడీ జైలుకి వెళ్ళడం జరిగింది. పదహారు నెలలు జైలు శిక్ష జైల్లో ఉండడం జరిగింది. జైలు శిక్ష అని అనలేం కానీ జైల్లో ఉండడం జరిగింది. అదేవిధంగా బయటికి రావడం జరిగింది.
అదే ఇంకొక ఏంటంటే పన్నెండేళ్ళు పన్నెండేళ్ళు ఒక్క మనిషికి బెయిల్ రావడం ఎంతవరకు కరెక్ట్ సార్ అది? అంటే పన్నెండేళ్ళ నుంచి జగన్ గారు అయితే ఎవరైతే ఉన్నారో జగన్ అనే వ్యక్తికి అతనికి పన్నెండేళ్ళ నుంచి అలా బెయిల్ వస్తూనే ఉంది. సో దాని గురించి
బెయిల్ రావడం అంటే గతంలో పదహారు నెలల తర్వాత అయితే బెయిల్ వచ్చింది, ఏదో పోరాడారు, బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత అతను పాదయాత్ర చేస్తా అన్నాడు, చేశాడు. ప్రతి శుక్రవారం ప్రతి శుక్రవారం వెళ్ళడం, సంతకం పెట్టడం, రావడం. అతను ముఖ్యమంత్రి అయ్యేదాకా ప్రతి శుక్రవారం కూడా అతను ఖచ్చితంగా ఇక్కడ ఉన్న పోలీస్ స్టేషన్కి, హైదరాబాద్లో ఉన్న పోలీస్ స్టేషన్కి రావాలి, సంతకం పెట్టాలి, వెళ్ళాలి. అది నియమం.
ఓకే.
కొన్ని నిబంధనలతో కూడిన బెయిల్ ఎప్పుడైతే ఇచ్చారు. అయితే తర్వాత సీఎం అవడం, సీఎం అయిన తర్వాత కూడా అతను నేను సీఎంని, నాకు ఖాళీ లేదు, నాకు ఖాళీ ఉండదు కాబట్టి నాకు ఖచ్చితంగా బెయిల్ కావాలంటే ఇంకొక ఐదేళ్ళు డ్రాగ్ చేసుకుంటూ వచ్చారు. అయితే ఈసారి అయితే తిప్పలు తప్పు అనే చెప్పాలి జగన్కి. ఎందుకంటే ఇప్పుడు అన్ని ఆప్షన్లు అయిపోయినాయి, ఇంకే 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 ఆప్షన్ లేదు.
అవును, సీఎం పదవి కూడా లేదు ప్రెసెంట్.
అదొకటి. ఇంకోటి ఏంటి, ఇంట్లోనే చిచ్చు పెట్టడం.
అటు అటు తల్లి కానీ చెల్లి కానీ వ్యతిరేకించడం తీవ్ర స్థాయిలో.
అటు చెల్లి కానీ.
అదే షర్మిల అయితే డైరెక్ట్గానే నానా రకాల మాటలు మాట్లాడటం, ఎందుకంటే వాళ్ళకన్నా ఎక్కువ బయట వాళ్ళు ఎవరికి తెలియదు వాళ్ళ అన్న ఎలా ఉంటాడు అనేది.
అంటే అంటే ఇంకోటి విషయం ఏంటంటే జగను తన వైఫ్ ఏదైతే ఉందో తన వైఫ్ చేతి చెప్ అదే చ కంగుచాటు మొగుడు అంటారు కదా, సో ఆ విధంగానే బయట టాక్ అయితే వస్తుంది కదా.
చెప్పుడు మాటలు వింటుంది. సహజంగా మనం బయట కూడా చెప్పాలంటే కే భార్య భర్త మాట వినడం అనేది సహజం, ప్రతి కుటుంబంలోనూ ఉండేదే, వారి కుటుంబంలో కూడా అదే అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు అది సహజమైన ప్రక్రియ. అయితే ఏంటంటే వాళ్ళకి నచ్చకపోవడం, షర్మిలాన్ని వ్యతిరేకించడం మటుకు ఖచ్చితంగా జగన్ తప్పనే చెప్పాలి.
అవును, పార్టీ అప్పుడు
ఎందుకంటే పార్టీకి కష్ట సమయాల్లో షర్మిల పాల్గొంది, పార్టీని నిలబెట్టింది, జరిగింది.
జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర కూడా చేయడం అయితే జరిగింది.
ఎందుకంటే పదహారు నెలలు జైల్లో ఉంటే పాదయాత్ర చేసింది అనేటువంటి కనీసం ఒక చిన్న పదవి కూడా ఇవ్వాలి, కనీసం ఎమ్మెల్సీ కూడా ఇవ్వాలి, రాజకీయాల్లోకి రానివ్వాలి.
అవును
ఎందుకంటే వారసత్వం అటు వెళ్ళిపోతుంది, వారసత్వం వెళ్ళిపోతే మళ్ళీ ముఖ్యమంత్రికి పోటీ వస్తుంది, మళ్ళీ నాకు పోటీ ఎవరు ఉండకూడదు.
అవును
అదేవిధంగా సాక్షి ఉంది, సాక్షిలో షర్మిలకు బాగా ఉందని చెప్తుంది, సాక్షిలో కూడా ఎవరిని రానివ్వకూడదు. ఇలాగ రకరకాల వాళ్ళకే నడుస్తూ ఉన్నాయి. దానికి తోడు వివేకానంద హత్య, వివేకానంద సొంత బాబాయిని హత్య చేశారు.
అవును.
సొంత బాబాయిని హత్య చేస్తే అవినాష్ రెడ్డి ఉన్నాడు, అవినాష్ రెడ్డి పేరు వస్తుంది. అవినాష్ రెడ్డి పేరు వస్తే అటు తిరిగి ఇటు తిరిగి వాళ్ళ కుటుంబ సభ్యులైన షర్మిల చెప్తుంది, సునీత ఎవరైతే వివేకానంద రెడ్డి కూతురు ఉందో సునీత కూడా మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా అవినాష్ రెడ్డి వీళ్ళే ఉన్నారు వెనకాల అని ఆరోపించడం జరుగుతుంది. అది ఇంకా కేసు రన్ అవుతుంది, అది ఇంకా బయటికి రాలేదు. ఐదేళ్ళు తన సొంత అన్నయ్య ఉండి ఇప్పుడు అయితే ఒక కన్ను ఒక కన్ను పొడుచుకోవచ్చా అని జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. అవినాష్ రెడ్డి ఎందుకు చేస్తాడో అది కరెక్ట్ కాదని. మరి సొంత అన్నవు కదా నువ్వు, పెదనాన్న కొడుకు కదా, మరి నువ్వు ఎందుకు అని ఐదేళ్ళు ఖాళీ కూర్చున్నావు? ఐదేళ్ళు నువ్వు ఎందుకు విచారణ చేయలేదు? కనీసం cbi ఎంక్వైరీకి ఇమ్మంటే ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళ కుటుంబానికి నువ్వు ఎందుకు అండగా నిలబడలేకపోయావు సొంత చెల్లెలయ్యి ఉండి? ఇవన్నీ కూడా జగన్నే మైనస్లో పెట్టడానికి ప్రస్తుతం ఓటమిలో ఇవన్నీ కూడా భాగాల కిందే మనం చూడాలి. ఎందుకంటే ఖచ్చితంగా జగన్ ఓడిపోవడానికి కారణం కూడా వైఎస్ వివేకానంద హత్య కేసులో జగన్ ఐదేళ్ళు సీఎంగా ఉన్నా ఏమీ చెయ్యలేదు అనేది ఖచ్చితంగా గ్యారంటీ. రెండు, షర్మిల కనీసం ఒక పోస్ట్ ఇవ్వాల, ఒక పదవి ఇవ్వాల, సీఎంకి పోటీ వస్తుందని. షర్మిల కూడా బయటకు వచ్చి మాట్లాడడం జరిగింది. షర్మిల కూడా జగన్ అలాంటోడు ఇలాంటోడు, జగన్ ఏమో ఉంటే ఉండొచ్చు, రకరకాలుగా ఆశ్చర్యకాలం ఉంటే ఉండొచ్చు, భారతికి ఫోన్ రావడం మూడింటికి, ఇవన్నీ కూడా వాళ్ళ పీక్కు చుట్టుకునే పరిస్థితి అయితే ప్రస్తుతం కనబడుతుంది.
ఇంకోటి ఏంటంటే జగన్ ఇప్పుడు ప్రజెంట్ అయితే లండన్లో ఉన్నాడు కదా, సో లండన్ నుంచి ముప్పై తేదీన రావడం అయితే ఇంటికి రావడం అయితే జరుగుతుంది. లండన్ నుంచి వచ్చిన వెంటనే అంటే బెయిల్ క్యాన్సిల్ అయ్యి జైలుకి వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా?
ఖచ్చితంగా ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు పదవి కోల్పోయారు, అన్నీ కోల్పోయారు, ప్రస్తుతానికి ఖాళీ. సీఎం పదవి అడ్డు పెట్టుకుని మళ్ళీ నాకు నేను సీఎం కాబట్టి నేను జైలుకి రాను, నేను సీఎం కాబట్టి నాకు బెయిల్ కావాలా అనే అవకాశం అయితే ప్రస్తుతానికి జగన్కి లేదు. జగన్ ఇప్పుడు ఒక సాధారణమైన పులివెందుల ఎమ్మెల్యే. ఓకే, ఎమ్మెల్యే ఆర్థిక నేరాల్లో ఉన్నా సరే జైలుకి వెళ్ళాలి, రఘురామకృష్ణరాజు కేసు ప్రూవ్ అయినా జైలుకి వెళ్ళాలి. ఖచ్చితంగా జగన్కి అయితే ముందు ముందు రోజుల్లో కష్టాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. అయితే పార్టీ కూడా ఇప్పుడు పరిస్థితి కూడా నాయకులు కూడా జంపింగ్ చేయాలని ఎక్కువైపోవడం, రకరకాల కామాపు కేసుల్లో ఆడియోలు రావడం, వీడియోలు రావడం, రకరకాల పరిస్థితి అయితే ఉంది, చాలా ఎక్కువగా ఉంది.
అవును, వైసీపీలో అయితే బీభ- చాలా ఎక్కువగా రావడం అయితే జరుగుతుంది. అవును
పార్టీని పాడు చేయడానికి ఇప్పుడు కర్ణుడి చావుకి వంద కారణాలు అన్నట్టుగా వైసీపీ పతనానికి వంద కారణాలు ఉన్నాయి. ఎమ్మెల్యేలు కూడా అదే రకంగా తయారయ్యారు. ఒకటి కాదు, ఇటు కుటుంబం నుంచి, అటు ఎమ్మెల్యేల నుంచి, అటు అందరి నుంచి, ఆఖరికి జగన్కి మొన్న పాస్పోర్ట్ రావడం కూడా కష్టమైపోయిన పరిస్థితి వచ్చింది.
అవును, ఫస్ట్ టైంలో పాస్పోర్ట్ కూడా క్యాన్సిల్ చేయడం అయితే జరిగింది.
అది పరిస్థితి.
Okay sir, thank you sir, thank you very much.